నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతు బడి. నా పేరు రాజేందర్ రెడ్డి. ఈరోజు మనం వనపర్తి జిల్లా, ప్రస్తుత వనపర్తి జిల్లా, గతంలో ఇది ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుత వనపర్తి జిల్లాలోని కొత్తకోట మండలంలో ఉన్న మిరాస్పల్లి గ్రామంలో ఉన్న మనతో పాటు ప్రకృతి సేద్యం చేస్తున్న రైతు గిన్నె Konda Reddy గారు ఉన్నారు. ఈ వ్యవసాయ క్షేత్రం బెంగళూరు హైదరాబాదు నేషనల్ హైవే 44 పక్కనే ఉంది. అయితే కొత్తకోట పెబ్బేరు పట్టణాల మధ్యన మిరాస్పల్లి గ్రామం శివారులో ఉంది. మిరాస్పల్లి ఊరు కొంత వెనకాల ఉంది. వీళ్ళు Konda Reddy గారు గతంలో కొన్నేళ్ల పాటు హైదరాబాద్లో నివసించి ఈ మధ్య కాలంలో అంటే ఒక 5-6 సంవత్సరాల క్రితం ఊర్లోకి వచ్చి వ్యవసాయం చేస్తూ ఉన్నారు. ఇక్కడ 35 ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో చిన్నపాటి అడవిని వీళ్ళు సృష్టించారు. దాదాపు 500 కొబ్బరి చెట్లు, ఒక 14-15 ఎకరాల్లో మామిడి తోట, అదేవిధంగా వ్యవసాయ క్షేత్రం చుట్టూ కూడా ఎర్రచందనం, టేకు, ఇలా అనేక రకాల చెట్లు పెంచుతూ ఉన్నారు. అనేక రకాల పండ్ల మొక్కలు కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఒక 30 వరకు దేశీయ ఆవులు కూడా వీళ్ళు పెంచుతూ ఉన్నారు. వాటితో వచ్చిన పేడ, ఆవు మూత్రం అన్నిటితో కలిపి పూర్తి స్థాయిలో సహజ సేద్యం, ప్రకృతి సేద్యం చేస్తూ ఇక్కడ పంటలు పండిస్తూ ఉన్నారు. అయితే వారితో మాట్లాడి ఈ హైదరాబాద్ మహానగరాన్ని వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి ప్రకృతి మధ్య గడుపుతూ ఇక్కడ ఉంటూ ఇక్కడ సమగ్ర వ్యవసాయాన్ని చేయడం ద్వారా ఎలాంటి ఆత్మ సంతృప్తి వస్తుంది, అదేవిధంగా ఎలాంటి ఆదాయానికి వాళ్ళ దగ్గర ప్రణాళిక ఉందనే పూర్తి స్థాయి సమాచారం వారితో Konda Reddy గారితో మాట్లాడి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం అండి రాజేంద్ర.
మీరు అంటే ఇక్కడ వ్యవసాయం చేయడానికంటే ముందు హైదరాబాద్లో ఉండేది అని అన్నారు.
అవును,
ఎన్నాళ్ళ పాటు హైదరాబాద్లో ఉన్నారు మీరు?
30 సంవత్సరాలు హైదరాబాద్లో ఉన్నాం సార్.
ఏం చేసేవాళ్ళండి అప్పుడు అక్కడ?
హైదరాబాద్ అంటే చిన్నపాటి ఓ ప్రైవేటు చేసుకుంటా, రైల్వే చిన్న చిన్న సబ్ కాంట్రాక్ట్లు చేసుకుంటా, మెయిన్ ప్రధాన ఉద్దేశం మా పిల్లలను ఎడ్యుకేషన్ చేసుకోవాలనేది హైదరాబాద్లో ఉన్నాం.
అక్కడ ఉన్నారు. ఓకే. ఇక్కడ ఇప్పుడు మీరు తిరిగి మళ్ళీ మీ ఊరు కదా మిరాస్పల్లి, మీ సొంత గ్రామం, మీ సొంత గ్రామానికి తిరిగి వచ్చి ఇక్కడ వ్యవసాయం మొదలుపెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
మీరు ఇప్పటికి నేను 2015లో ఇక్కడికి వచ్చేసిన, 2016 నుంచి అంటే 2015 నుంచి తోట పెట్టాలని ఒక నిర్ణయానికి వచ్చేసేసి మామిడి పెట్టిన 2016లో నుంచి పూర్తి స్థాయి వ్యవసాయ రంగంలో ఇదైపోయినా నేను ఇక్కడ.
దాదాపు ఇప్పుడు 35 ఎకరాల వ్యవసాయ క్షేత్రం అని చెప్పారు. ఇది మీరు చూస్తే ఒక చిన్నపాటి అడవిలాగా కనిపిస్తుంది.
అవును
అన్ని పెద్ద పెద్ద చెట్లు పెట్టుకున్నారు. కొబ్బరి చెట్లు అయితేనేంది, మామిడి తోట, ఎర్రచందనం, టేకు, ఇవన్నీ. అంటే ఏమేం పంటలు ఉన్నాయండి ఇందులో మొత్తం ఒకసారి చెప్పగలుగుతారు?
చెప్పగలుగుతాండి. మెయిన్ ప్రధానంగా ఏంటంటే మామిడి ఒక 14 ఎకరాల్లో పెట్టేసినాం.
14 ఎకరాలు
14 ఎకరాలలో ఎకరానికి వచ్చేసి ఒక 100 మొక్కలు చొప్పున 1400 మొక్కలు పెట్టేసినాం మామిడి చెట్లు.
మామిడి చెట్లు 1400 ఉన్నాయి.
ఎర్రచందనం అనేది చేసేసి ఒక ఎకర పొలంలో పెట్టేసిన, బార్డర్ క్రాప్ ఎక్కువ ఇచ్చిన, చుట్టూ చుట్టూ బార్డర్ క్రాప్ ఇచ్చిన, ఇవి ఒక 1000 ఎర్రచందనం మొక్కలు ఉంటాయి.
మొత్తం చుట్టూ సరిహద్దుల వెంట పెట్టినట్టున్నారు.
ఇంకా మళ్ళీ ఒక టేకు చెట్లు కూడా బార్డర్ క్రాప్, దీనిలో కూడా ఒక 1000 మొక్కలు ఇచ్చేసేసిన.
1000 చెట్ల వరకు.
దాంతోపాటు శ్రీగంధం అటవీ జాతి మొక్కలని కొన్ని, ఇవన్నీ ఏంటంటే దీర్ఘకాలికంగా 1000 5 చేసి ఒక 500 కొబ్బరి చెట్లు పెట్టేసేసేసి 500 కొబ్బరి, ఒక ఎకరాల నిమ్మ తోట పెట్టేసేసేసిన, ఒక ఎకరాల జామ తోట పెట్టాం కానీ జామ పొయ్యేసేసేసింది.
500 ఉన్నాయి దాదాపు. నిమ్మ తోట అదే సరిగ్గా లేనట్టు.
అట్లా ఇట్లా ఈ విధంగా కొంత ఒక 10 ఎకరాలు 15 ఎకరాలు సేంద్రియ వ్యవసాయం అంటే దేశవాళీ విత్తనాలతో చేసేది. మిగతా తరి పొలాన్ని ఈ తోటలు ఇవి పోగా
ఏది వడ్లు కూడా రకరకాల వరి ధాన్యం పండిస్తున్నట్టున్నారు, దేశీ వరి వంగడాలు.
వరి రకరకాలంటే నేను ఎక్కువ నవారా, మైసూరు మల్లిగా, మణిపూర్ చాకో బ్లాక్ అనే ఇలా ఇది చేసేసేది, అది ఒకటి కులాకర్ అంటే 4 రకాల దేశవాళీ విత్తనాలు ప్రజెంట్గా నా దగ్గర ఉన్నామన్నట్టు.
నవా ఆవులు కూడా 30, 32 ఆవుల వరకు ఉన్నట్టున్నాయి. ఎన్ని ఆవులు ఎన్నాళ్ళ నుంచి మీరు పెంచుతున్నారు?
సార్ నేను నిజంగా కూడా ఈ ప్రకృతి వ్యవసాయం దీన్ని ఏంటంటే రసాయన రహిత చేయాలనే ఒక ఉద్దేశంతోన 2015లో ఒక 2 ఆవులను తీసుకొచ్చిన ఒంగోలు ఆవులను. తర్వాత 2020లో మా దోస్తు ఒక అతను 8 ఆవులు ఒక బుల్లు ఇచ్చేసేస్తుంటే 2020 జనవరి 29 నాడు తీసుకొచ్చిన దాని సంతతిని కూడా ఇయ్యాలడికి, ఎందుకంటే సంవత్సరానికి ఒక ఈత చొప్పున దానిని మంచిగా పోషణ చేసేసేస్తే ఇయ్యాలడికి ఒక 30 పశువుల వరకు కూడా చేసుకున్నాం సార్ మేము.
30 పశువులు. మీరు అట్లనే ఆవుల నుంచి తీసిన పాలు వాటిని ఎక్కడ అమ్మకుండా మీరే మజ్జిగ చేసి నెయ్యి కూడా విక్రయిస్తాము, నెయ్యి ద్వారా మంచి ఆదాయం కూడా వస్తుందని చెప్పారు.
నేను మామిడి తోటను రసాయన రహితం చేయాలంటే దానిలోకి ఫంగస్ రాకుండా ఏం చేయాలంటే మజ్జిగ స్ప్రే చేయాలి. అంటే ఆవు పాలను వేడి చేసి దాన్ని తోడుపెట్టి పెరుగు, ఆ పెరుగు ద్వారా చిలికితే వచ్చిన వెన్నను మనకు ఆదాయం అవుతుంది. ఇట్లా వచ్చిన మజ్జిగను సేద్యానికి ఉపయోగిస్తుందని చెప్పేసి ఆ విధంగా ఉపయోగిస్తున్నాం సార్.
అంటే మీరు ఇప్పుడు పూర్తిగా ప్రకృతి సేద్యంలోనే సాగు చేస్తున్నారండి?
పూర్తి స్థాయిలో సార్, ఇంచుమించు పూర్తి స్థాయిలో జీవామృతం కానివ్వండి, అంటే గో వ్యర్థాలు ఏవైనా ఆవు మూత్రం కానివ్వండి, ఆవు పేడ కానివ్వండి, దీనిలతోన తయారు చేసినవి ఈ 4 సంవత్సరాలు 5 సంవత్సరాల నుంచి దీనిలతోనే నేను వ్యవసాయం చేశాను. అంటే రూపాయి పెట్టుబడి లేకుండా దీనిలను ప్రకృతికి ఇది చేయాలని చెప్పేసి చేస్తున్నాను సార్.
మంచిగానే ఉందండి వ్యవసాయం. ఎట్లా అనిపిస్తుంది? 5-6 సంవత్సరాల నుంచి మామిడి సాగు చేస్తున్నానని చెప్తున్నారు కదా.
సార్ మంచి ఇప్పుడైతే మొక్కలైతే లాస్ట్ ఇయర్ నుంచి నాకు రిటర్న్ స్టార్ట్, దిగుబడులు స్టార్ట్ అయినాయి. మొన్నటి వరకు అంటే 17, 18 వరకు పెద్ద కాపు కాయలేదు. ఎప్పుడైతే నేను ఈ ఆవులు ఇన్నోటి అయిన తర్వాత 2020 నుంచి 2 సంవత్సరాల నుంచి అంతకుముందు చేస్తుంటే కానీ 2 ఆవులతోనే కానీ ఈ 10 ఆవులు వచ్చిన తర్వాత ఈ పుల్లటి మజ్జిగ దీనిలో ఏమైనా అంటే పూత రాలకపోవడము, పిందె రాలకపోవడము తోన 80 టన్నుల దిగుబడి వచ్చిందండి. మీరు నిజంగా చెప్తే నమ్ముతారో నమ్మరో కానీ నేను ఎలాంటి రసాయనాలు కానీ ఎలాంటి మందులు లేకుండా దానికి ఏం చేయకుండా పశువుల పేడ దీనిలోనే పేచేసాను. బ్రహ్మాండ నేను 25 లక్షల టార్గెట్ పెట్టుకునేట్టు కానీ సొంతంగా మార్కెటింగ్ చేసుకున్న
మీరే మామిడికాయ పండ్లన్నీ కూడా
మామిడి పండ్లను నేను సొంతంగా మార్కెటింగ్ చేసుకొని గత సంవత్సరం అంతా కరోనా లాక్డౌన్ ఉన్న 13 లక్షల రూపాయలు అయితే ఆదాయాన్ని సమకూర్చుకోగలిగినాను సార్.
13 లక్షల రూపాయలు. ఇన్ని పంటలు సాగు చేయడానికి మీరు ప్రతి సంవత్సరం సరే మొక్కల కంటే బయట నుంచి కొనుక్కొచ్చుకోవాల్సిందే, పెట్టుకోవాల్సిందే, ఎంత పెట్టుబడి పెట్టుకోవాల్సి వస్తుంది మనుషులు పనిచేసే వాళ్ళకైతేనేంది, ఈ చెట్లను పెంచడానికైతేనేంది
ఇంక మనిషికి పెట్టుబడి రూపకంగా అంటే ఇప్పుడు ఒక మనిషి సరాసరి చేసి అంటే సంవత్సరానికి నేను నా దగ్గర ఉంటే వాళ్ళందరూ విత్ ఫుడ్ అంటే ఇక్కడనే పనిచేసి ఇక్కడనే తింటారు 1,00,000 రూపాయలు, 7 మంది అంటే 7 లక్షల రూపాయలు సుమారుగా.
సుమారుగా?
ఇంకా పెట్టుబడి అనేది నేను చేసేది అంటే ఈ మధ్యకాలంలో జీరో బడ్జెట్ విధానం అంటే ఎలాంటి లేదు, ఓన్లీ గో ఆధారిత దానితోనే చేసేసాను. పెట్టుబడి అనేది తక్కువ, ఎంతసేపు నా నాట్లు పెట్టడానికి, కలుపులు తీయడానికి. ఫస్ట్ సంవత్సరం ఎకరాకు 70 కేజీల బ్యాగులు 13 వచ్చేస్తే ఇప్పుడు ఈసారి 25 బ్యాగులు వచ్చేసినాయి ఎకరాకు, రెట్టింపు.
రెట్టింపు అయింది.
నెక్స్ట్ ఇయర్ అది ఇంకా 30, 35, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా రెట్టింపు అవుతుంది.
అంటే మీరు ఏమి ఎరువులు ఏమో వాడుతున్నారు మరి భూమికి బలం కోసం?
నేను భూమి బలం కొరకు ఎంతసేపు ఉన్నా జీవామృతము, నేను తయారు చేసిన ఆవు పేడ, ఆవు మూత్రము, బెల్లము, పుట్టమన్ను, దీనిలతో కలిపిన జీవామృతము. నిజంగా నేను చేసిన దాంట్లో నా ప్రకృతి పొలం నేను పోయినసారి నాటు పెట్టి నాకు ఒక 8 రోజుల నాడు నీళ్ళు వేస్తే నీళ్లు నాటు పెట్టిన తర్వాత తేటగా ఉంటాయి. వానపాములు అనేవి కింది నుంచి ఇట్లా పైన ఎట్లా అసలు డ్యాన్సులు చేస్తే మొత్తం వానపాములే ఉండవా పొలంలో అనేది. అంటే వానపాములు ఎప్పుడైతే వృద్ధి చెందిందంటే ఆ భూమి సారవంతమైనట్లే లెక్క.
అవును. అంటే మామిడితో పాటు కొబ్బరి నుంచి కూడా మీకు ఆదాయం స్టార్ట్ అయిందండి?
ఎస్ సార్, కొబ్బరి నుంచి ఇప్పుడు ఆదాయం స్టార్ట్ అయింది. కొబ్బరి కూడా మీరు చూసింటారు, అక్కడక్కడ కొబ్బరి మొక్కలు. ఇక్కడ ఒక నానుడు ఉంది, ఇది కోస్తా ఆంధ్ర ప్రాంతంలో కొబ్బరి కాస్తే మనతో కాయది ఏంటంటే దీనికి కావాల్సింది కింద తంపు, పైన ఉండేసేసి సూర్యరశ్మి. ఈ రెండు మనం సఫిషియెంట్గా ఇచ్చినప్పుడు కోస్తా ఆంధ్ర కంటే మాకు ఆదాయం ఇన్కమ్ జనరేట్ చేసుకోవడానికే కదా సార్ మనం ఇంత చేసినాం. ఎంతసేపు ఉన్న పెట్టుబడి అయినా దీంట్లో నుంచి వచ్చేది దీని మీద పెట్టాలని చెప్పేసి ఇవాళ నేను 500 కొబ్బరి చెట్లు ఉన్నాయి సార్.
అవును.
మీరు చూసింటారు, ఒక్కొక్క చెట్టుకు 50 చొప్పునే మనం కాయలు లెక్క పెట్టుకున్నాం. ఉన్నాయి 100, 150 కూడా ఉన్నాయి. నేనేమంటారు సింపుల్గా యావరేజ్గా 50 మొక్కల చొప్పున పెట్టుకుంటే ఒక కాయ వచ్చి 50 కాయల చొప్పున పెట్టుకుంటే ఒక కాయ 30 రూపాయలైనా బయట మార్కెట్లో 50 రూపాయలు పోతుంది మనకు సార్ కొబ్బరి బోండం.
50 కాయలు. ఏది కొబ్బరి బోండం.
దీన్ని మనం 30 రూపాయలకే అమ్మినాం అనుకోండి, 5 మూల 1500 ఒక్క చెట్టుకు, అంటే 500 చెట్లు, 500 ఇంటూ 1500, 7.5 లక్షలు ఈ సంవత్సరం చేయాలని ఒక కాన్సెప్ట్ పెట్టుకున్నా.
అదే. ఎన్నాళ్ళ చెట్లు అండి మొత్తం ఈ కొబ్బరి చెట్లు మీరు పెట్టుకొని?
కొబ్బరి చెట్లు అనేది ఇక్కడ ఈ షెడ్డు ఈ ప్రాంతంలో ఉన్నాయి. అప్పుడు కోళ్ళ పౌల్ట్రీ పెట్టింటే ఇప్పుడు పౌల్ట్రీ తీసేసిన దాన్ని చేసేసి ఇవి ఒక 75 చెట్లు ఉంటాయి.
ఇది నడిచే పౌల్ట్రీ ఏం నడిపియట్లేదు.
మిగతా 425 బార్డర్ క్రాప్ కింద పెట్టేసిన. ఎందుకంటే బార్డర్ క్రాప్ కింద కంటే సమ్మర్లోనే మామిడి పంట వస్తుంది. మామిడి పంట కప్పుడు అంటే సమ్మర్లో గాలి వానలు ఎక్కువ ఉంటాయి. గాలి తీవ్రత వల్ల ఏంటంటే మామిడి చెట్లు ఇరిగిపోతాయి, కాయలు రాలిపోతాయని చెప్పాను. ఈ కొబ్బరి చెట్లను
ఆ గాలి తీవ్రతను తగ్గియడం కోసం వీటిని బార్డర్లలో.
బార్డర్ క్రాప్ ఎక్కువ పెట్టిన సార్ నేను మెయిన్ ప్రధాన ఉద్దేశం. ఎందుకంటే గాలి తీవ్రతను తగ్గించి లోపలికి వదులుతాయి.
అవును.
ఇప్పటి వరకు ఒక చెట్టు కూడా నా దాంట్లో ఇరిగిపోయింది లేదు సార్. ఈ మామిడి చెట్లు గాలికి ఇంత గాలి పెట్టినా లాస్ట్ ఇయర్ బాగా వచ్చింది, ఒక 2 సార్లు వచ్చింది బ్రహ్మాండమైన గాలి, కానీ ఎక్కడ ఒక్కొక్క చెట్టు ఇరగలేదు సార్.
ఏది మామిడి చెట్టు గాలికి ఇరగలేదు. మీకు ఇప్పుడు మామిడి మీద ఆదాయము స్టార్ట్ అయిందని అన్నారు, కొబ్బరి మీద కూడా ఎంతో కొంత అయితే ఆదాయం వస్తున్నది.
ఆదాయం అండి.
ఇంకా ఆవుల మీద ఏమైనా ఆదాయం తీసుకోగలుగుతున్నారా?
ఎస్ సార్, ఆవుల మీద పోయినసారి గతంలో నేను ఇది ఏదైతే పెరుగు తయారు చేసేసేసి దాన్ని చిలికిందందో దాని వచ్చిన వెన్నను నెయ్యి చేసేయంగా 138 లీటర్ల నెయ్యిని నేను అమ్మగలిగిన మార్కెటింగ్ పోయిన సంవత్సరం, అంటే 2020-21 అంటే గత సంవత్సరం క్యాలెండర్ ఇయర్ ప్రకారం 138 అంటే దాదాపు 5 లక్షల వరకు అమ్మింటండి.
ఇప్పుడు పోయిన సంవత్సరం క్యాలెండర్ ఇయర్ ప్రకారం
3,500. నేను ఒకటే చెప్పిన, అందరు ఏమన్నారు, అయ్యా ఇంత రేట్ లేదు కదా అన్నారు.
ఒక లీటర్ ధర.
అంటే నీ మీ ఇష్టం పోయి నేను చేసేది న్యాచురల్గా, అంటే కట్టెల పొయ్యి మీద పాలు కాగబెట్టడము, మీరు చూసిండ్రు కదా సార్ కట్టెల పొయ్యి మీద దాన్ని కూడా తోడు పెట్టి పెరుగు చేసేసి మళ్ళీ కట్టె కవ్వంతోనే చిలికిన సార్.
అవును, కట్టెల పొయ్యి మీద పెట్టు.
న్యాచురల్గా కూడా ఏం చేసి అంటే మిషన్ పెట్టేసి ఇది చేసేసేది కాదు. అంటే ప్రకృతి అంటే ప్రకృతి లేకనే ఉండాలి, దాంట్లో ఉండే పోషక విలువలు అని చెప్పేసి నాది బ్రాండ్. ఇప్పటికి కూడా సార్ నాతో గత సంవత్సరం 135 అని కొంత ఇబ్బంది పడ్డా, కానీ అప్పుడు అలవాటు అయిన వాళ్ళు వాళ్ళే కొంతమందికి ఇది చేసేసింది. ఇప్పుడు నా దగ్గర స్టాక్ దొరకలేదు సార్, డిమాండ్కి తగ్గ ఉత్పత్తి లేదు,
ఎందుకంటే దాన్ని మనం కావాలంటే తయారు చేయడానికి లేదు కదా.
తయారు చేయడానికి లేదు. ఇప్పుడు డిమాండ్కి తగ్గ ఎవరన్నా అడిగితే అరే ఇంకో 8-10 రోజులు అవుతుంది అని చెప్తున్నారు. అంటే డిమాండ్కి తగ్గ ఉత్పత్తి లేదు.
అదే అంటే మీకు నూనె ద్వారా నెయ్యి ద్వారా కూడా ఆదాయం వస్తుంది దేశీయ ఆవుల ద్వారా.
నెయ్యి ద్వారా మంచిగా 4.5-5 లక్షల వరకు అయితే వస్తుంది. మళ్ళీ మాకు ఆవుల ఇన్కమ్ అట్లా వచ్చేసింది. మేమందరము పాలు పెరుగు పుష్కలంగా తింటూ మాలాంటి రైతులకు వ్యవసాయం ఒక పూట ఒక కూరగాయలు లేకపోయినా మాకు ఆవు పాలు పెరుగుతూనే మాకు ఇది అయిపోతుంది సార్.
అంటే ఇదే ఒకవేళ ఇట్లా కాకుండా ఎరువులు వేసుకొని ఉంటే ఎంత ఖర్చు అయ్యేది, దాని ద్వారా ఎంత డబ్బులు ఆదా అవుతున్నట్టు అనిపిస్తుంది?
ఇదే కాకుండా మనము ఇదేదంటే మనం ఇది గో వ్యర్థాలతో కాకుండా రసాయనాలు చేసేటప్పుడు అంతకుముందు నేను ఒక 3 సంవత్సరాలు చేసిన మొత్తం 14 ఎకరాల దానిలకు డిఏపి వచ్చేసిన కానీ ఈ సూపర్ కానివ్వండి ఇవన్నీ పెట్టేటప్పుడు దాదాపు రమారమి ఒక 3-4 లక్షల వరకు మామిడి తోటకే వచ్చేసేది. అది పంట కూడా అప్పుడు వచ్చేసేది కదా, ఆ పంట వచ్చి చేతికి వచ్చే వరకు కూడా. ఇప్పుడు ఎందుకంటే నేను జీరో బడ్జెట్ విధానంలో వచ్చిన పంట కూడా నాణ్యతగా ఉంటుంది. నా మామిడి కూడా సార్ మీరు నమ్ముతా పోయినసారి కొంతనే ఇదైంది. అంత కరోనా టైంలో కూడా కొంతమందికి తెలిస్తే వాళ్ళు ఈడికొచ్చే తీసుకుపోయింది చాలా మటుకు మామిడి పండ్లు కూడా.
మామిడి పండ్లు కానీ,
దాన్ని పెట్టి చాలా మటుకు వచ్చిన వాళ్ళు అడిగిన, అయ్యా నీది హైవే మీదనే ఉండవు, ఒక నేషనల్ హైవే మీద ఒక అవుట్లెట్ పెట్టరాదా నీ ప్రోడక్ట్స్ నన్ను అని చెప్పి. నేను ఇంకేం పెద్దగా ఉత్పత్తి చేయలేదా, నేను చెట్టు పేరు చెప్పి కాయ మాల్సిన అవసరం లేదు. ఇప్పుడు రేపు మార్చి ఏప్రిల్ అయితే పప్పాయ వస్తుంది సార్ నాకు, మార్చిలో పప్పాయ ఒకటి వస్తుంది, మామిడి ఒకటి వచ్చేసేస్తుంది.
అవును,
అంతలోపల దేశవాళీ విత్తనాలు ఉన్నాయి, ఇది ఉన్నవి, వరి వంగడాలు ఉన్నాయి, నెయ్యి ఉన్నది.
వరి వంగడాలు. మొత్తం మీరు 35 ఎకరాల్లో వ్యవసాయం చేస్తున్నారు. గతంలో హైదరాబాద్లో, అది కూడా ఖైరతాబాద్ వంటి మెయిన్ సిటీలో ఉన్నాము అని చెప్పినారు. ఇప్పుడు వచ్చేసి మీరు ఈ వ్యవసాయ క్షేత్రంలోనే కుటుంబంతో సహా జీవిస్తున్నారు కదా, ఎట్లా ఉంది ఇక్కడ వ్యవసాయాన్ని చూసుకోవడానికి? కన్వీనియంట్గా ఉంటే ఉండొచ్చు, కానీ హైదరాబాద్లో ఉన్న మీకు ఇప్పుడు ఈ పొలంలో గడపడం అనేది ఎట్లా ఉంది?
హైదరాబాద్లో ఉన్నన్ని రోజులు నేను డబ్బు కొరకే పనిచేస్తాను సార్. ఎంతసేపు డబ్బు సంపాదించడానికే హైదరాబాద్లో ఉండాలి. కానీ ఇప్పుడు హైదరాబాద్లో నెలకు 50,000 లక్ష రూపాయలు సంపాదించిన ఒకటే, కానీ ఈ ప్రకృతి వనంలో నిజంగా కూడా ఈ చేతనంలో నెలకు 10,000 సంపాదించిన హెల్తీగా ఉండొచ్చు సార్. ఇక్కడ మంచినీళ్ళు తైదంబలు దాగి రొట్టె తిన్నా కానీ ఆరోగ్యంగా ఉండొచ్చు సార్. ఈ ప్రకృతిలో ఇంత పల్లెని ఇంత స్వచ్ఛమైన గాలి ఎక్కడో దొరుకుతుంది సార్ మనకి ఇంత స్వచ్ఛమైన.
అదే అదే
నేను హైదరాబాద్లో 30 ఏళ్ళు ఉన్నట్టే 20 ఏళ్ళు అసిడిటీతోనే బాధపడ్డా సార్, అంటే అటువంటి దాంతో. ఇవాళ ఈడికి వచ్చిన తర్వాత మీరు నమ్ముతారో నమ్మరో కానీ నాకు అసిడిటీ అనేది కేవలం అది కూడా ప్రకృతి పరంగా వచ్చిన కొన్ని ఒంటింటి ఔషధాలతోనే నాకు అసిడిటీ అనేది లేకుండా చేసుకున్నాను సార్.
గ్యాస్ ఇప్పుడు
మీరు నమ్ముతారో లేదో.
ఇప్పటి వరకు ఈ 35 ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో ఎన్ని రకాల పంటలు వేయడానికి కానీ చేయడానికి కానీ మొత్తం ఎంత పెట్టుబడి అయి ఉంటుంది, మీకు రిటర్న్స్ ఎంత వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు?
నేను ఇప్పటికి సార్ నాకు మొత్తం టోటల్ ఫెన్సింగ్ వచ్చేసి కానీ చెట్లు నాటడం కానీ రకరకాల మొక్కలు కానీ చేసేసి దాదాపు ఈ ఆవులు అయితేనేమి ఏదైతేనేమి ఒక నేను 30-35 లక్షల వరకు అయితే ఇన్వెస్ట్మెంట్ చేసింటా.
ఆవులు అయితేనేమి
40 లక్షల వరకు ఈ 2016 నుంచి ప్రజెంట్ ఇప్పటి వరకు 2022 జనవరి వరకు ఒక 30-40 లక్షలు ఎక్కువ ఏం కాదు పొలం ఇది చేసేసింది.
ఏది ఈ 5 సంవత్సరాల కాలంలో
దాని మీద ఇప్పటి నుంచి ఆవుల ద్వారానైతేనేవండి, మామిడి చెట్ల ద్వారానైతేనేవండి, మీరు అక్కడక్కడ పొప్పిలి చెట్లు పెట్టినా అక్కడక్కడ పెండాల సిస్టమ్ అని నేను ఒక టార్గెట్ లక్ష్యం నిర్ణయించుకున్నాండి. సంవత్సరానికి ఒక 40 నుంచి 50 లక్షల ఆదాయం. ఆ 40-50 లక్షలు అంటే ఏంటంటే నేను వచ్చిన మామిడి తోటలు ఎట్లా వచ్చేసినా కానీ బయట ఈ న్యాచురల్ పండ్లకు నేను సొంత మార్కెటింగ్ చేసుకుంటే పోయినసారి అంటే బాగా బ్రహ్మాండమైన కాపు వచ్చిండే 25 లక్షలు, ఈసారి ఒక 20 లక్షలే పెట్టుకున్నా. ఈ దేశవాళీ విత్తనాల ద్వారా ఒక 10 లక్షల వరకు అయితే వచ్చేసేస్తాయి. పొప్పిలి ఇంకా దిగుబడి అనేది మనం పంట వచ్చే వరకు చేతికి చెప్పలేము సార్, దీన్ని దిగుబడి ఏమొచ్చేస్తుంది కానీ దాన్ని కూడా అయితే పెట్టుకున్నా. ఇట్లా కూరగాయలు దీనిలో వల్ల పెట్టేసేసేసి 50 లక్షలు సంపాదిస్తే వాళ్ళకు 10 లక్షలు వెనక 40 లక్షలు అయితే అనేది ఇప్పటి నుంచి రిటర్న్ తీసుకోవాలి.
ఎకరానికి 1 లక్ష రూపాయలు, లక్ష 20,000, 1,30,000 అన్న సగటున
ఖచ్చితంగా ఆ సగటున ఎకరానికి లక్ష, మినిమం లక్ష అనుకోండి సార్. 35 అంటే జీతగాలు వంగు 30 అయినా మిగిలాలని ఒక టార్గెట్తో పనిచేస్తున్నాను సార్.
మొత్తంగా. Okay sir, thank you.
నమస్కారం సార్.
ఇది రైతు Konda Reddy గారు చెప్తా ఉన్నది. దాదాపు 500 పైగా కొబ్బరి చెట్లు ఇక్కడ ఉన్నాయి. ఒక 1000 వరకు ఎర్రచందనం చెట్లు, ఒక 1000 వరకు టేకు చెట్లు కూడా పెట్టుకున్నారు, చుట్టూ బార్డర్లో పెట్టుకున్నారు. అదేవిధంగా ఒక 1400 మామిడి చెట్లు కూడా వీళ్ళు పెంచుతూ ఉన్నారు.
మామిడి.
దానికి తోడు బొప్పాయి వేసుకున్నారు. ఒక 30-32 దేశీ ఆవులు కూడా ఇక్కడ పెంచుతున్నారు. వాటి నుంచి పాలను తీసి వాటిని మజ్జిగగా చేసి ఆ మజ్జిగను చిలికితే వచ్చిన వెన్న ద్వారా నెయ్యిని తీసి నెయ్యిని కూడా మార్కెట్ చేసుకుంటున్నాము. అదేవిధంగా మామిడి పండ్లను నేరుగా మేమే ఎక్కడ ఎవరికి ఏ వ్యాపారికి అమ్మకుండా రీటైల్గా అమ్ముకున్నాము. మంచి ఆదాయమే వచ్చింది. దాని పట్ల కూడా వాళ్ళు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు గత 5-6 సంవత్సరాలుగా ఈ మొక్కలు పెంచడం కోసం, ఈ చెట్లను పెంచడం కోసం, ఇక్కడ ఆవులను ఏర్పాటు చేసుకోవడం కోసం సుమారుగా ఒక 30-35 లక్షల రూపాయల వరకు ఖర్చు చేసి ఉండవచ్చు. ఖచ్చితంగా ఒక్క ఏడాది వచ్చే ఏడాది నుంచి కూడా ప్రతి ఏటా కూడా అన్ని ఖర్చులు పోను అంత మొత్తంలో ప్రతి ఏటా 30 లక్షల రూపాయలు ఆదాయం వచ్చే అవకాశం కనిపిస్తుంది అనేది అంచనాతోటి Konda Reddy గారు ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఏ విధమైన ఇతర పెట్టుబడులు అయితే వేటి జోలు కూడా వెళ్ళట్లేము. ఏ విధమైన ఎరువు కానీ పురుగు మందులు కానీ ఏవి వాడటం లేదు. ఆవు మూత్రము, ఆవు పేడను ఘనజీవామృతం, ద్రవజీవామృతం రూపంలో ఎరువుగా చేసుకొని చెట్ల ఎదుగుదల కోసం వినియోగిస్తున్నాం. అదేవిధంగా ఆ పుల్లటి మజ్జిగను పిచికారీ చేసుకోవడం ద్వారా తెగుళ్ళు రాకుండా చెట్లు ఆరోగ్యంగా పెరిగేలాగా ఆచార్య జాగ్రత్తలు తీసుకుంటున్నాం. కాబట్టి ఇతర ఖర్చులు ఏవీ లేవు. కేవలం ఈ వ్యవసాయ క్షేత్రాన్ని మెయింటైన్ చేయడం కోసం పనిచేస్తున్న ఒక 7గురు పెట్టుకుంటున్న ఖర్చు, మా కోసం అవుతున్న ఖర్చు తప్పితే ఇతర ఖర్చులు ఏవీ లేవు. జీరో బడ్జెట్ Natural Farming విధానంలో మేము వ్యవసాయంలో ముందుకు పోతున్నాం. ప్రస్తుతానికైతే చాలా సంతృప్తికరంగా ఉంది. వాళ్ళ కొడుకులు ఇద్దరు, ఒకరు అమెరికాలో ఉన్నారు, ఒకరు హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. వాళ్ళకు కూడా ఈ వ్యవసాయ క్షేత్రాన్ని చూసి మాకు కూడా త్వరలో ఇక్కడికి రావాలన్నంత ఆసక్తి కలుగుతుందన్న ఉత్సాహంగా Konda Reddy గారు చెప్తున్నారు. గతంలో హైదరాబాద్లో ఉన్న తమకు ఇప్పుడు ఇక్కడ ఉండడం పట్ల కూడా ఆరోగ్యంగా చాలా ఆరోగ్యంగా మెరుగయ్యాం. అందువల్ల చాలా సంతృప్తిగా ఉన్నామని చెప్తున్నారు. ఖచ్చితంగా మరొక వీడియోలో వారితో మాట్లాడి కొబ్బరి చెట్ల సాగులో వారికి ఉన్న అనుభవాన్ని తెలుసుకుందాం. అదేవిధంగా మామిడి తోటలో కూడా ఏమేమి రకాల మాలు సాగు చేస్తున్నారనే పూర్తి స్థాయి విషయాన్ని తెలుసుకొని మరిన్ని వీడియోలో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరొక వీడియోలో మరొక అనుభవం కలిగిన రైతుతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్కారం.